Biryani combination chicken curry. Chicken కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఫ్రెష్గా కట్ చేసుకున్న చికెన్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు.
కొంచెం.
ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి బాగా. పచ్చిమిర్చి ఆయిల్లో వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వేసుకున్నాను.
అవునా? ఉమ్, ఉమ్.
వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇగో కొంచెం మిగిలింది, ఇది కూడా వేసేసేయమంటారేమో అడుగు మమ్మీని.
చికెన్ వేసుకుంటున్నాను. Leg pieces.
ఉప్పు పసుపు.
ఉప్పు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, రుచికి చిటికెడు పసుపు, ఉప్పు పసుపు చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. సరిపడా కారం.
కారం.
కారం చాలామంది ఘాటుగా తింటారు. ఘాటుగా తినేవాళ్ళు ఎక్కువ కారం అయినా వేసుకోవచ్చు, మీకు తగినంత.
కారం మంటుంది వద్దులేదు అడుగు మమ్మీ.
ఉన్న తర్వాత వాటర్ పోసుకొని చికెన్ని ఉడికించుకోవాలి.
చికెన్ బాగా ఉడికించుకోవాలి.
దూరంగా ఉండి అంటింది.
చికెన్ బాగా ఉడికింది చూడండి.
చూడు.
కొత్తిమీర వేసుకోవాలి ఫైనల్గా. గరం మసాలా వేసుకోవాలి.
అయిపోయిందా?
For watching, like, share, comment and subscribe. Please support my channel. వేడి వేడి చికెన్.